హలో అండి, నమస్కారం. Welcome to మన రాజ్ రచన. ఈరోజు అయితే నేను కొత్త కొత్త కలెక్షన్స్లో, అది మన రాజ్ రచనలో చాలా తక్కువ ప్రైస్ నుంచి నేనైతే తీసుకురావడం జరిగింది. ప్రతిరోజు వీడియోలో చూపించినట్టు different different designs, fabric, colours అన్నీ యూనిక్ యూనిక్ ట్రెండీగా తెస్తున్నాను కదా. ఈరోజు కూడా కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాను. మన కాడ బోలెడన్ని శాంపల్స్ అనేది అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్ చూడండి, వావ్, కలర్స్ అయితే చాలా బాగుండింది కదా. ఇలాంటి కలర్స్ మన సౌత్ వాళ్ళు అయితే చాలా ఇష్టపడతారు కాబట్టి నేను ఇలాంటి కలర్స్ తీసుకురావడం జరిగింది. వావ్, చూడండి, ఇలాంటి కలెక్షన్స్ ఎవ్వరు కూడా మిస్ మీరే చెప్పండి, ఇలాంటి కలెక్షన్స్ ఎవరైనా కూడా మిస్ చేసుకుంటారా? కలర్ చూడండి, డిజైన్ చూడండి, ఇలాంటి కలెక్షన్సే మన వాళ్ళు ఎప్పుడూ అడుగుతున్నారండి వీడియోస్లో. ఇలాంటి కలెక్షన్ మన రాజ్ రచన తప్పించి ఎవ్వరూ తీసుకురాలేరు. చూడండి, చాలా యూనిక్ డిజైన్, కట్టుకుంటే చూడండి చాలా బాగుండేది. వేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. పూర్తిగా కూడా మనకు కట్ వర్క్లో అనేది అయితే హ్యాండ్ వర్క్, బీడ్స్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్లో వచ్చేసి సీక్వెన్సీతో పాటు ఈ రౌండ్ షేప్లో ఉన్న డిజైన్ మొత్తం మిరర్స్, ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ కాబట్టి చాలా యూనిక్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి, ఇట్లాంటి కలర్స్ మనకైతే చాలా ఇష్టం కదా. అన్ని కలర్స్ ఇంక్లూడ్ అయి ఉన్నాయి. నేనైతే కొద్ది కలెక్షన్స్ అయితే ఈరోజు ఆర్గంజాలో విచిత్రాలో తీసుకొస్తున్నాను. కస్టమర్స్ అయితే విచిత్ర ఫ్యాబ్రిక్ అయితే చాలా వరకు అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. అండ్ నేను ఈరోజు అదే కలెక్షన్స్లో తీసుకొచ్చాను. ఆర్గంజా ఫ్యాబ్రిక్లో చూపిస్తాను. ఫస్ట్ కలెక్షన్ అయితే చూడండి, గ్రే కలర్ మీద ఫ్లవర్స్ వచ్చేసి డిఫరెంట్గా పూర్తిగా కూడా మనకు క్లాత్ డిజైన్, ఫ్లవర్లో క్లాత్ అనేది యాడ్ చేసి దాన్ని స్టిచ్ చేశారనమాట. మిడిల్ పార్ట్లో వచ్చేసి బుట్టీస్ కూడా మీరు చూడొచ్చు. అదే ఇప్పుడు ట్రెండీగా నడిచే కలెక్షన్, ఆన్లైన్లో చాలా తెగ వైరల్ అవుతుంది ఇలాంటి కలెక్షన్స్. ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోరు కదా. వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి మనకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు ఈ saree డీటెయిల్స్ అనేది ఇస్తాము. ఇంకోటి ఏంటంటే pattu sarees మీద మనకు లైస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. పట్టు ఏదైతే saree ఉందో దాని బోర్డర్ది లైస్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా. అదే విధంగా ఆర్గంజా క్లాత్ పైన కూడా, ఆర్గంజా శారీస్ మీద కూడా ఏదైతే ఫ్లవర్స్ ఇంక్లూడ్ చేస్తున్నారో అదే లైస్. ఇది మన ట్రెండీ కలెక్షన్ అన్నమాట. చూడండి, మిడిల్ పార్ట్లో ఏదైతే మనకు కలర్స్ అనేది ఇచ్చారో అదే మనకు బోర్డర్ పార్ట్లో కూడా లైస్ అనేది ఇంక్లూడ్ చేశారనమాట. నేను నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తున్న గ్రీన్ అండ్ నేవీ బ్లూలో చాలా అద్రిపోయే కలెక్షన్స్ తీసుకొచ్చాను. అది కూడా మనకు 2 కలర్ షార్ట్స్ అన్నమాట. పళ్ళు చూసినట్లయితే గోల్డెన్ అనేది ఇంక్లూడ్ అయి ఉందన్నమాట. బోర్డర్ కూడా మనకు గోల్డెన్ అనేది అంచు ఇచ్చారు. మిడిల్ పార్ట్లో పూర్తిగా కూడా సీక్వెన్సీ ఎంబ్రాయిడరీ బుట్టీస్ అనేది అయితే చూడొచ్చు. సీక్వెన్సీ ఉంది, చిన్న చిన్న బుట్టీస్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు కాబట్టి చాలా యూనిక్గా కనపడుతుంది. అది కూడా మనకు ఏంటి ఆర్గంజా క్లాత్ పైన. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 2 కలర్ షార్ట్స్ తోటి సిరోస్కిలో చూపిస్తున్నాను. సిరోస్కి స్టోన్స్ అంటారు కదా, అదే విధంగా పళ్ళు అనమాట. చూడండి, డౌన్ బోర్డర్ వచ్చేసి మనకు పళ్ళు ఏదైతే కలర్ యాడ్ చేశారో అదే మనం బోర్డర్ ఇచ్చారు. అండ్ పై బోర్డర్ వచ్చేసి సెల్ఫ్లో ఇచ్చారు. డౌన్ బోర్డర్ వచ్చేసి పళ్ళు ఏదైతే కలర్ ఉండిందో అదే డౌన్ బోర్డర్లో వేర్ చేశారు. చాలా బాగుండింది కదా. అండ్ అందులో లైన్స్ వచ్చేసి మనకు సిరోస్కి డైమండ్స్ అనేది ప్రొవైడ్ చేశారు కాబట్టి చాలా యూనిక్గా ఉండింది. విచిత్ర అడుగుతున్నారు కదా చాలామంది, అందులో నేను కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. చూడండి, బ్రౌన్ కలర్లో, వావ్, విత్ కట్ బోర్డర్లో. విచిత్ర సిల్క్ అంటే ఎవరికి ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరు. చాలా మందికి ఈ ఫ్యాబ్రిక్ అనేది నచ్చుతుంది. దాంట్లో కూడా మనము బీడ్స్ వర్క్ తీసుకురావడం జరిగింది. చూడండి, ఇలా పూర్తిగా కూడా మన బీడ్స్ వర్క్ అనేది అయితే ఉండింది. కలర్ కూడా చూడండి, ఇందులో కలర్స్ 4, 6, 8 ఇలా కలర్స్ అనేది మనకు ఒక ప్యాకేజ్లో 6 కలర్స్ 4 కలర్స్ అలా అవైలబుల్లో ఉంటాయి. అండ్ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి సిలికోన్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, చూడండి, వావ్, పూర్తిగా కూడా కట్ బోర్డర్ అండి. ఇప్పుడు ట్రెండీలో అయితే కట్ బోర్డర్ నడుస్తుంది కాబట్టి ఎక్కువ మనం కట్ బోర్డర్ డిజైన్స్ అనేది చూపించడం జరుగుతుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్లో ఇచ్చారండి. ఏదైతే రోజ్ గోల్డ్ కలర్ కదా, ఇది పూర్తిగా రోజ్ కలర్ కదండి. ఏదైతే మనకు శారీస్లో డిజైన్ ఇంక్లూడ్ చేశారో అదే బ్లౌజ్ పైన కూడా ఉండిందన్నమాట. చూడండి, జార్ఖండ్ డైమండ్స్ అంటారు కదా, జార్ఖండ్ డైమండ్స్లో కూడా మనకు కట్టు బోర్డర్లో బర్డ్స్ అనేది అయితే ఉండింది. చూడండి, పూర్తిగా కూడా మిడిల్ పార్ట్లో వచ్చేసి జార్ఖండ్ కాదండి, పూర్తిగా కూడా సిరోస్కి స్టోన్స్ అనమాట. అండ్ ఓన్లీ డిజైన్ బార్డర్ వచ్చేసి జార్ఖండ్ డైమండ్ తోటి హైలైట్ చేశారు. శారీస్ మాత్రం కలర్స్ అయితే 4, 6 ఇలా ప్యాకేజ్లో ఉంటాయన్నమాట. చూసారు కదా, బోల్డ్ అని డిజైన్స్ ఉన్నాయి, బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి. వావ్, చూడండి, డార్క్ గ్రీన్ పైన వావ్ వావ్ వావ్, ఇలాంటి కలెక్షన్ చూడండి, చాలా బాగుండింది కదా.
మిడిల్ పార్ట్లో చూడొచ్చు, పూర్తిగా కూడా మనకు జరీ వివింగ్ది బుట్టీస్ అనేది ఇచ్చారు. మీరు వెనక పార్ట్లో చూడండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకు జరీ వివింగ్ అయితే కనబడిద్ది. అండ్ ముందు బోర్డర్ చూడండి, ఇందులో మనకు సిరోస్కిది స్టోన్స్ అనేది వచ్చింది. బార్డర్ మొత్తం కూడా జార్ఖండ్ డైమండ్స్ అనేది ఇచ్చారనమాట. ఇలాంటి కలెక్షన్ బోల్డ్ అండ్ కలెక్షన్స్ ఉన్నాయి. మరెందుకండి ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాం. ఓకే అండి, thank you.